నమస్తే సార్, మీ పేరు?
Tummalapalli Rama Satyanarayana, ఫిలిం ప్రొడ్యూసర్ని.
okay, ఇప్పుడు జూబ్లీ జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని అనుకుంటున్నారు సార్?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తాను అనుకుంటున్నామండి. ఎందుకంటే ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది. రెండు, నవీన్ యాదవ్ చాలా యాక్టివ్ కుర్రోడు, ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా నుంచుంటున్నారు. ఇక్కడ జూబ్లీహిల్స్లో అతనికి బ్రహ్మాండం పట్టు ఉంది. ఇక్కడ ముస్లిం ఓటర్స్ ఉన్నారు, హిందూ ఓటర్స్ కూడా అతనికి సపోర్ట్ చేస్తారు. రెగ్యులర్గా అందరికీ టచ్లో ఉండే మనిషి, పిలిస్తే పలికే మనిషి నవీన్ యాదవ్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నవీన్ యాదవ్కి సపోర్టింగ్గా ఉందని మేము అనుకుంటున్నాం.
కానీ నవీన్ యాదవ్ గారు మన నామినేషన్స్ వేసి వచ్చినప్పటి నుండి అందరూ ఏమంటున్నారంటే ప్రతిపక్ష పక్షాలు ఏదైతే ఉన్నాయో ఒక రౌడీకి గూండాకి టికెట్ ఇచ్చారు, అక్కడ వచ్చిన వాళ్ళంతా రౌడీలు గూండాలను క్లెయిమ్ చేస్తున్నారు అంటూ, దానికి ఏమంటారు మీరు?
ఏమంటే ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత ప్రతి వాళ్ళని ఒకరినొకరు తిట్టుకుంటాం సహజం అండి. ఇప్పుడు అలా అంటే నేను వేరే పార్టీ గురించి మాట్లాడను, కానీ ఇప్పుడు ఎంత రౌడీ అయినా ఎంత ఇదైనా వీళ్ళకు ఒక చరిత్ర ఉంది, వీళ్ళకి సేవ చేసే కార్యక్రమాలు ఉన్నాయి. రెగ్యులర్గా అందరికీ టచ్లో ఉంటాడు, ఎవరు ఏ సాయం అడిగినా చేస్తూ ఉంటాడు. అందువల్ల ఈ రాజకీయాల్లో ఒకరినొకరు తిట్టుకుంటాం అనేది సహజం. తిట్టుకుని ఓట్లాడటం కంటే వాళ్ళు మేము ఈ పని మంచి పని చేసాం, మేము ఇంత గొప్ప వాళ్ళం అని చెప్పుకోవడం కరెక్ట్ తప్ప ఎదరోడు ఇంత చెడ్డోడు ఇంత రౌడీ అని చెప్పడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
జూబ్లీహిల్స్ అంటేనే మాగంటి గారి అడ్డా అంటారు. మాగంటి గోపీనాథ్ గారు హ్యాట్రిక్గా విజయం సాధించారు. ఇప్పుడు ఆయన సతీమణి నిల్చుంటున్నారు కాబట్టి అక్కడ సానుభూతి ఓట్లు పడే అవకాశం మనకు కూడా మనకు కనిపిస్తుంది కదా.
అంటే ఇప్పుడు ప్రజా పరిపాలనలో ఉండి సానుభూతి కంటే కూడా పనిచేసే వాళ్ళకి ఎక్కువ ఇస్తారు. మీరంటే మాగంటి గోపీనాథ్ గారు మంచి సర్వీస్ చేశారు, నిజం. ఇప్పుడు ఆయన లేరు కదా, ఆయన చేశారు కాబట్టి ఆయన మూడు సంవత్సరాలు లేకపోతే మైనస్ కాదా మరి.
అంటే అది మైనస్ అనుకోవచ్చో లేకపోవడం అయినా వాళ్ళకి.
ఇప్పుడు ఆయనకు ఓటేయడమైనా వాళ్ళ భార్యకి ఓటేయడానికి తేడా ఉంటుంది కదా. అవన్నీ కాదు. ఇప్పుడు ప్రజెంట్ ఎవరు సర్వీస్ చేయగలరు, ఏ ప్రభుత్వం రన్నింగ్లో ఉంది. ఇప్పుడు ఆ రోజుల్లో ఆ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ఈవేళ ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ కాంగ్రెస్ ఒక త్రీ ఇయర్స్ ఇంకా ఉంటుంది కదా. ఈ త్రీ ఇయర్స్లోనే ఏదైనా పని చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా ఇది హెల్ప్ అవుతుంది. రెండోది ఏంటంటే ఈ కమ్యూనిటీకి ఇంతవరకు మినిస్టర్ ఇవ్వాల. నాకు తెలిసి ఇతను ఎమ్మెల్యేగా నెగ్గిన వెంటనే డెఫినెట్గా ఇక్కడ మినిస్టర్ కూడా వస్తాను నా ఉద్దేశం.
ఇంకోటి బీజేపీ పార్టీ కానీ అంటుంది ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చి కాంగ్రెస్కి ఇచ్చారు, అలాగే బీఆర్ఎస్కి ఇచ్చారు, మాకు ఒక్కసారి అవకాశం ఇస్తే మేము సెంట్రల్ నుండి నిధులు తీసుకొని వస్తామంటున్నారు వాళ్ళు.
నిజమే అండి, ఎవరు అడిగినా ఎవరు అలా ప్రతి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని అడుగు అనుకుంటారు కదా. ప్రజల నాడి ఉంటుంది కదా, ప్రజలు అవకాశం ఇస్తారు. వాళ్ళు ఇచ్చేది జడ్జిమెంట్ చేసేది వాళ్ళు కాబట్టి ఆ విషయం ప్రజలకు వదిలేద్దాం. Thank you.
So ఓవరాల్గా ఏం చెప్తారండి?
Naveen Yadav as a ఎమ్మెల్యేగా విన్ అవుతారు, మెజార్టీ ఎంత అనే విషయం తెలియదు.
Thanks.